Breaking news, YS Sharmila arrest వివరాలు చూసేద్దాం. మెగా డీఎస్సీ ప్రకటించాలంటూ చేసిన సంచలన ప్రకటన. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసేద్దాం. అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈరోజే వైఎస్ షర్మిలను పోలీసులంతా కూడా అరెస్టు చేయడం అయితే జరిగింది. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోలీసులు అరెస్టు చేశారు. అయితే మెగా డీఎస్సీ ప్రకటించాలంటూ కాంగ్రెస్ చేపట్టిన చలో సెక్రటరియేట్ ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో షర్మిలను పోలీసులైతే అరెస్టు చేశారు. ఆంధ్రరత్న భవన్ నుంచి పార్టీ నేతలు, కార్యకర్తలతో షర్మిల ర్యాలీగా సచివాలయానికి బయలుదేరగా కాంగ్రెస్ శ్రేణులు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. అయితే చివరికి పోలీసులు షర్మిలను కొండవీటి ఎత్తిపోతల వద్ద అరెస్టు చేసి స్టేషన్కి అయితే తరలించారు.